హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు కీమా ఫ్రైని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చపాతీతో అయినా బాగుంటుంది, అలాగే రైస్తో కూడా చాలా బాగుంటుంది. వైట్ రైస్తో, బగారా రైస్తో, జీరా రైస్తో, ఇలా ఏ రైస్తో అయినా కూడా సూపర్గా ఉంటుంది. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ కీమా తీసుకున్నాను. శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకుంటే వాటర్ అన్నీ వడిలిపోతాయన్నమాట. చూడండి, ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక్క ఉల్లిపాయ, అలాగే పెద్దదైతే ఒక్క టమాటా తీసుకోండి, ఒక 4 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం పుదీనా కూడా తెంపుకొని రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు కీమానంతా కూడా ఒక పెద్ద కుక్కర్లో వేసేసుకొని అందులోకి అది మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. అందులోకి 2-3 బగారా ఆకులు, అలాగే 2-3 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని వాటర్ అయితే ఒక గ్లాస్ పోసుకున్నాను నేను ఇక్కడ. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుని ఈ కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. 2 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నామంటే 2 విజిల్స్కి కీమా అనేది మంచిగా ఉడికిపోతుందన్నమాట మెత్తగా. తర్వాత మనం ఇంకా ఫ్రై ప్రాసెస్ అనేది చేసుకుందాము. చూడండి, 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక కడాయి పెట్టేసుకుని అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు చూడండి, ఈలోపు కీమా కూడా మనకు మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. కుక్కర్ మూత తీసుకొని ఈ వాటర్ అంతా కూడా డ్రైన్ చేసి పెట్టుకోవాలన్నమాట. కొంతమంది డైరెక్ట్గా వండేస్తారండి కీమాని, అది కొంచెం డైజెషన్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందన్నమాట. ఇలా మనం 2 విజిల్స్ పెట్టుకున్నామంటే కీమా అనేది మెత్తగా ఉడికిపోతుంది, మనకు డైజెషన్ కూడా ఈజీగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫ్రై కూడా త్వరగా అయిపోతుంది. ఒక 2 విజిల్స్ పెట్టేసుకుని ఇలా మనం ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. చూడండి, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా కూడా వేసుకొని ఇదంతా కూడా ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి.
అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా ఇలా పోపులోనే వేసుకోవాలండి. ఇలా నాన్ వెజ్ కర్రీస్ వండేటప్పుడు పోపులో ధనియాల పొడి వేసుకొని చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఫ్రై కర్రీస్ కండి. ఫ్రై కర్రీస్ చేసేటప్పుడు పోపులోనే ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. చూడండి, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఏదైతే మనము ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నామో కీమా అంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. వాటర్ అంతా డ్రైన్ చేసేసుకుని ఈ కీమానంతా కూడా ఇందులో వేసుకొని ఒక 3 మినిట్స్ పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదండి, చిన్న టమాటాలు అయితే ఒక 2 వేసుకోండి, పెద్దదైతే ఒక్క టమాటా వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఒక్క టమాటా వేసుకున్నారంటే ఆ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా అలా బాగుంటుందన్నమాట. ఎక్కువ టమాటా వేశారంటే మరీ పులుపు వచ్చేస్తుంది. ఇలా ఒక్క టమాటా వేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకొని ఈ టమాటానంతా కూడా ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా కూడా బాగా కలుపుకుంటూ ఈ టమాటాని గరిటెతో ఇలా నొక్కుతూ చూడండి సాఫ్ట్ అయిపోయింది కదా. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి ఇప్పుడు ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పటివరకు అయితే మనము ఉప్పు వేసుకోలేదు కాబట్టి కర్రీకి సరిపడినంత ఉప్పుని ఇప్పుడే వేసేసుకోవాలండి. ఒక 2 టీ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కారం మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. మనం కొన్ని పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. 1-1.5 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ స్పైసీ ఉంటేనే బాగుంటుంది కదండి, కొంచెం కారం ఎక్కువగానే ఉండాలన్నమాట నాన్ వెజ్ కర్రీస్లో. అప్పుడే మనకు నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా కారం కూడా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకుని మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఇంకో 5 to 8 minutes పాటు ఉడికించుకున్నారంటే, అదే అండి మగ్గించుకున్నారంటే మనకు ఆల్మోస్ట్ ఇంకా కీమా ఫ్రై రెడీ అయిపోయినట్టే.
చూడండి, ఒక 8 మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకి ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేరుతూ ఉంటుంది. అంటే మన కర్రీ అంతా బాగా ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు చివరిగా గరం మసాలా వేసుకోవాలండి. మళ్ళీ ఒక 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకొని చివరిగా కొత్తిమీర చల్లుకున్నారంటే yummy yummy tasty tasty keema fry అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా కనుక తయారు చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టమాటాలు ఎక్కువ వేసుకొని చేసుకుంటాము, అదేమో కీమా టమాటా అనమాట. అది వేరేలా ఉంటుంది, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం గ్రేవీ గ్రేవీగా. ఇది మనకు పూర్తిగా ఫ్రై అనమాట, మరి డీప్ ఫ్రై లాగా. అయితే ఒక్క టమాటా ఎందుకు వేస్తామంటే అక్కడక్కడ పుల్ల పుల్లగా కొంచెం టేస్ట్ బాగుంటుందండి. అలా ఒక్క టమాటా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, చివరిగా కొత్తిమీర కూడా చల్లుకున్నారంటే చూస్తేనే తెలుస్తుంది కదండి, టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఫ్రై చేసి పెట్టారంటే వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది అనమాట. చూడండి, ఇలా వేడి వేడి అన్నంలో ఈ కీమా కలిపేసుకుని ఎంచక్కా కొంచెం నిమ్మరసం పిండుకొని తిన్నారంటే ఆహా అద్భుత అనమాట. ఊరికే మటన్ అంటే బోరు కొట్టేస్తుంది కదండి, అప్పుడప్పుడు ఇలా కీమా తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకొని తిన్నారంటే అందరికీ నచ్చుతుంది, ఇంట్లో వాళ్ళందరికీ. మీరు కూడా తప్పకుండా ఇలా ఒక్కసారి కీమా ఫ్రైని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే నా కమెంట్స్లో తెలియజేయండి. అలాగే మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.